Janasena పోటీలో లేని చోట స్వతంత్ర అభ్యర్థులకు గాజు గ్లాసు గుర్తును ఈసీ కేటాయించడంతో టీడీపీ అలాగే జనసేన బీజేపీ కూటమి నేతలు కలవరపడుతున్నారు. పొత్తుల్లో భాగంగా జనసేన 21 అసెంబ్లీ, 2 లోక్సభ స్థానాల్లో పోటీ చేస్తోంది. గాజు గ్లాసు గుర్తును ప్రీ సింబల్స్ జాబితాలో ఉంచిన ఈసీ జనసేన టికెట్పై పోటీ చేస్తున్న అభ్యర్థులకు గాజు గ్లాసు గుర్తును కేటాయించింది. జనసేన బరిలో లేని చోట ఇతరులకు ఫ్రీ సింబల్ అయిన గాజు గ్లాసును కేటాయించింది. ఏపీలో మొత్తం 52 అసెంబ్లీ, 6 లోక్సభ సెగ్మెంట్లలో స్వతంత్రులకు, చిన్న చిన్న పార్టీల అభ్యర్థులకు గాజు గ్లాసు గుర్తును కేటాయించారు అధికారులు. దీంతో కూటమి నేతలు కలత చెందుతున్నారు. ఉమ్మడి జిల్లాల వారీగా చూస్తే శ్రీకాకుళం జిల్లాలో 2 అసెంబ్లీ స్థానాల్లో ఇండిపెండెంట్లకు గాజు గ్లాసు గుర్తును కేటాయించారు. ఇక విజయనగరం జిల్లాలో అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తున్న ఇద్దరు స్వతంత్రులకు గాజు గ్లాసు సింబల్ ఇచ్చారు. ఉమ్మడి విశాఖ జిల్లాలో పోటీ చేస్తున్న స్వతంత్రుల్లో 3 ఎమ్మెల్యే అభ్యర్థులకు, ఒక ఎంపీ అభ్యర్థికి గాజు గ్లాసు గుర్తు దక్కింది. ఇక ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో అయితే ఏకంగా 10 నియోజకవర్గాల్లో స్వతంత్రులకు గాజు గ్లాసు దక్కడంతో కూటమి అభ్యర్థులు టెన్షన్ పడుతున్నారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా చూస్తే ఈ జిల్లాలో ఇండిపెండెంట్లుగా ఎన్నికల బరిలోకి దిగిన వారిలో 3 ఎమ్మెల్యే అభ్యర్థులకు, ఒక ఎంపీ అభ్యర్థిగా గాజు గ్లాస్ సింబల్ ఇచ్చారు అధికారులు. ఇక ఉమ్మడి కృష్ణా జిల్లాలోనూ ఎక్కువ మందికి గాజు గ్లాసు దక్కడం కూటమిని టెన్షన్ పెడుతోంది. ఉమ్మడి కృష్ణాలో స్వతంత్రుల్లో 7 ఎమ్మెల్యే అభ్యర్థులకు, ఒక ఎంపీ అభ్యర్థికి గాజు గ్లాసు గుర్తు దక్కింది. ఇక ఉమ్మడి గుంటూరు జిల్లాలో 5 ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థులకు, ఒక ఇండిపెండెంట్ ఎంపీ అభ్యర్థికి గాజు గ్లాసు గుర్తు కేటాయించారు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో 3 ఎమ్మెల్యే స్వతంత్ర అభ్యర్థులు, ఒక ఎంపీ స్వతంత్ర అభ్యర్థికి గాజు గ్లాస్ సింబల్ ఇచ్చారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఇండిపెండెంట్లుగా బరిలోకి దిగిన 3 ఎమ్మెల్యే అభ్యర్థులు గాజు గ్లాస్ గుర్తుకు పోటీకి దిగుతున్నారు. అలాగే రాయలసీమలోనూ స్వతంత్రులు, చిన్న పార్టీల అభ్యర్థులకు గాజు గ్లాస్ దక్కడంతో ఆయా జిల్లాల్లోనూ కూటమి అభ్యర్థులు, నేతలు టెన్షన్ పడుతున్నారు. ఉమ్మడి కడప జిల్లాలో 3 ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థులు, ఒక ఎంపీ అభ్యర్థికి గాజు గ్లాసు గుర్తు కేటాయించారు అధికారులు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో 4, చిత్తూరు జిల్లాలో 4, అనంతపురం జిల్లాలో 3 ఇండిపెండెంట్లైన ఎమ్మెల్యే అభ్యర్థులకు గాజు గ్లాసు సింబల్ ఇచ్చారు. టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు పోటీ చేస్తూ ఉన్న కుప్పం స్వతంత్ర అభ్యర్థి నీలమ్మకు, నారా లోకేష్ పోటీ చేస్తున్న మంగళగిరిలో నవతరం పార్టీ అభ్యర్థి రావు సుబ్రహ్మణ్యంకు గాజు గ్లాసు గుర్తు కేటాయించారు. అచ్చెన్నాయుడు బరిలో ఉన్న టెక్కలిలో గంటా శ్రీనివాసరావు పోటీ చేస్తూ ఉన్న భీమిల్లోనూ ఇండిపెండెంట్లకు గాజు గ్లాసు గుర్తును కేటాయించారు. ఇక ఉత్తరాంధ్రలో ఆముదాల వలస, విజయనగరం, శృంగవరపుకోట, గాజువాక, విశాఖ తూర్పు అసెంబ్లీ నియోజకవర్గాల్లో స్వతంత్రులకు, అలాగే అనకాపల్లి లోక్సభ సెగ్మెంట్లో ఒక ఇండిపెండెంట్కు గాజు గ్లాసును కేటాయించారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పెద్దాపురం, జగ్గంపేట, రామచంద్రాపురం, మండపేట, రాజమండ్రి అర్బన్ నియోజకవర్గాల్లో ఇండిపెండెంట్లకు గాజు గ్లాసు గుర్తు కేటాయించారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పాలకొల్లు, తణుకులో ఇండిపెండెంట్లకు గాజు గ్లాసు గుర్తు దక్కింది. ఉమ్మడి కృష్ణా జిల్లాలో విజయవాడ సెంట్రల్, విజయవాడ తూర్పు, మైలవరం, జగ్గయ్యపేట, గన్నవరం, మచిలీపట్నం, కైకలూరు నియోజకవర్గాల్లో స్వతంత్రులకు గాజు గ్లాసు గుర్తును కేటాయించారు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని అద్దంకి, పర్చూరు, మార్కాపురం అసెంబ్లీ నియోజకవర్గాల్లో స్వతంత్ర అభ్యర్థులకు గాజు గ్లాసు గుర్తును కేటాయించారు. ఇక కూటమి రెబల్ అభ్యర్థులకు సైతం గాజు గ్లాసు గుర్తు దక్కింది. విజయనగరంలో టీడీపీ రెబల్ మాజీ ఎమ్మెల్యే మీసాల గీతకు, జగ్గంపేటలో జనసేన రెబల్ పాటంశెట్టి సూర్యచంద్రకు గాజు గ్లాసు గుర్తు కేటాయించారు. ఇక పెదకూరపాడులో వైసీపీ అభ్యర్థి నంబూరు శంకర్రావు తనయుడు కళ్యాణ్ చక్రవర్తి ఇండిపెండెంట్గా నామినేషన్ వేశారు. ఆయనకు గాజు గ్లాసు గుర్తు కేటాయించారు. నెల్లూరు చూసుకుంటే నెల్లూరు జిల్లాలోని కావలి, ఆత్మకూరు నియోజకవర్గాల్లో ఇండిపెండెంట్లకు గాజు గ్లాసు గుర్తు కేటాయించారు. కావలిలో గతంలో జనసేన అభ్యర్థిగా పోటీ చేసిన పసుపులేటి సుధాకర్ ఈసారి ఇండిపెండెంట్గా బరిలోకి దిగారు. సుధాకర్కు 2019 ఎన్నికల్లో 10,647 ఓట్లు పోలయ్యాయి. ఈసారి పసుపులేటి సుధాకర్కు గాజు గ్లాసు గుర్తు దక్కించుకున్నారు. దీంతో టీడీపీకి పడే ఓట్లు చీలిపోతాయని కూటమి నేతలు కలవరపడుతున్నారు. ఇక ఉమ్మడి కడప జిల్లాలో కమలాపురంలో రాజోలు ఉమ్మడి కడప జిల్లాలోని కమలాపురంలో రాజోలి వీరనారాయణ రెడ్డి, రాజంపేటలోని చిన్న పెంచలయ్యకు గాజు గ్లాసు గుర్తు కేటాయించారు. మైదుకూరులో ఆంధ్ర రాష్ట్ర ప్రజాసమితి పార్టీ తరపున పోటీ చేస్తున్న పి ఆనందరావుకు గాజు గ్లాసు గుర్తును కేటాయించారు. ఇక పత్తికొండ నుంచి బరిలో ఉన్న నేషనల్ నవక్రాంతి పార్టీ అభ్యర్థి వాల్మీకి గాజు గ్లాసు గుర్తును కేటాయించారు. తిరుపతి జిల్లాలో శ్రీకాళహస్తి, మదనపల్లె, చంద్రగిరి, నగరి నియోజకవర్గాల్లో గాజు గ్లాసు గుర్తును స్వతంత్రులకు కేటాయించారు. మదనపల్లెలో షహనాజ్కు గాజు గ్లాసు గుర్తు దక్కింది. ఉమ్మడి అనంతపురం జిల్లాలోని రాప్తాడు, తాడిపత్రి, గుంతకల్లు నియోజకవర్గాల్లోనూ గాజు గ్లాసు గుర్తు ఇతరులకు కేటాయించడంతో కూటమి అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు.